Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము కూడా చాలా బాగున్నామన్నమాట. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సండే అయ్యేసరికి కొంచెం లేట్గానే లేచామన్నమాట. ఇంకా లేచేసి ఇంటి పనులు అయితే అయిపోయాయి. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటంటే పెసరట్టు, ఇంకా దాంట్లోకి అయితే పల్లీలు అయితే వేయించి పెట్టాను. ఇంకా మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారండి. ఇంట్లోకి కొన్ని సరుకులు కావాలి, ఆ సరుకులతో పాటు ఇంకా పిల్లలైతే మటన్ అడిగారనమాట. ఆ మటను ఇంకా మాకేంటంటే ఎవ్రీ సండే సంత జరుగుతుంది అన్నమాట. ఇక ఆ సంతలో మార్నింగ్ మార్నింగే కాబట్టి ఫ్రెష్ ఫ్రెష్ వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఉంటాయి. ఇంకా అవి కూడా తీసుకొని అయితే వచ్చారనమాట. ఇదిగోండి బ్రకోలీ, కరివేపాకు కూడా ఎక్కువ తీసుకొచ్చారనమాట. ఎందుకంటే కరివేపాకు పొడి చేయాలి అన్నట్టు నేనే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా ఇదిగోండి కస్టర్డ్ యాపిల్స్ కూడా తీసుకొని వచ్చారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి ఆ కస్టర్డ్ యాపిల్స్ అయితే. ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను. ఇంకా సాటర్డే ఇంట్లో ఉన్నారు. సాటర్డే వ్లాగ్ మీలో ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్కి వెళ్ళి చూడండి, బాగుంటుంది సాటర్డే వ్లాగు. ఇంకా సండే రోజు మాత్రము పిల్లలిద్దరికైతే తలస్నానాలు అయితే పోసేసానమాట. మా చిన్న పాపకైతే అసలు ఫీవర్ వచ్చింది కదా, టూ వీక్స్ తర్వాత పోసానండి. అసలు ఆ తలలో ఎంత మురికెళ్ళిందో, ఎందుకంటే తన హెయిర్ పొడుగ్గుంటుంది, దట్టు మందంగా ఉంటుంది కదా, ఒక టూ టైమ్స్ పెడితే కానీ ఆ తలకున్న మురికి మొత్తం అయితే పోయిందనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా చేసేసిన తర్వాత ఇదిగోండి Mutton Curry అయితే చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మటన్లో ఏంటి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, మటన్ మసాలా. ఈ Mutton Curry అంటే నాకైతే అసలు చిన్నగా ఉన్నప్పుడు మేము అసలు చికెనే తినేవాళ్ళం కాదు. మా డాడీ ఎప్పుడు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మటనే తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. That mutton curry మా మమ్మీ చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. అప్పుడు ఏమైనా గరం మసాలాలు ఏమైనా ఉన్నాయో ఓన్లీ ధనియాల పౌడర్ ఒకటే వేసేదనమాట. అంటే లవంగం ఇలాచి చెక్క వేసేదిలే కానీ ఎక్కువ ధనియాల పౌడర్ వేసేది, కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసేది చేసేదనమాట. చాలా టేస్టీగా ఉండేదండి నిజంగా. ఇంకా అవన్నీ వేసేసి ఇంకా కలిపేసుకొని కొంతసేపు అయితే పక్కకైతే పెట్టేశాను అనమాట. ఇక పక్కకు పెట్టేసిన తర్వాత దాంట్లోకి ఒక రెండు లవ ఒక నాలుగు లవంగాలు, తర్వాత ఒక ఇలాచి, కొంచెం చెక్క, అదేవిధంగా కొంచెం బిర్యానీ ఆకు అయితే వేసాను అనమాట. ఇంక ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర కూడా నేను కూడా ఎక్కువనే తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా తీసేసుకున్నాను. ఇదిగోండి ఒక half an hour, half an hour కాదులేండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కకు పెట్టేసి ఇంకా కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగో ఫస్ట్ అది కుక్కర్లో చేస్తున్నాను. That curry కూడా చాలా లేతగా ఉందండి. అసలు యాక్చువల్ ఒక టూ విజిల్స్కే ఉడికిపోయింది కర్రీ. ఇంకా ఆ కడాయి పెట్టేసుకొని అందులో ఏంటంటే పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే వేసాను. అదేవిధంగా ఉల్లాకు ఉండే అనమాట, ఆ ఉల్లాకు కూడా వేయమని చెప్పారు మా హస్బెండ్. ఇంకా అందుకోసమే ఉల్లాకు కూడా వేసేసాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి బగారాకుంటే ఇంకా బగారాకు అయితే వేసాను అనమాట. ఇంకా వేసేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఈ మటన్ అయితే వేసేసాను. వేసేసి కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఎందుకండి నా వీడియోస్ ఎక్కువ చూడట్లేదు ఎవరు అంటున్నారు మా ఫ్రెండ్స్, డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నావు ఇంకా వేరే ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు కదా అంటే, నేను హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఇంట్లో ఏమేం పనులు చేస్తాను, నా డేని ఎలా స్పెండ్ చేస్తాను ఏంటి అనేది అవే షూట్ చేసేసి వాటి వరకు పోస్ట్ చేయగలుగుతున్నానండి. ఒకవేళ బయటికి వెళ్ళాను అనుకోండి బయటి వీడియోస్ చేయడానికి ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో అసలు బయటికి వెళ్ళి ఏమైనా ఎక్స్ప్లోర్ చేయడానికే లేకుండా అయిపోయింది. ఎందుకంటే పిల్లల చదువులు, మా హస్బెండ్ ఆఫీస్లో ఆడిట్లు ఉండేసరికి అసలు ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదన్నమాట. ఇంకా అందుకోసమే డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా కర్రీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని అయితే వేసానండి. ఇంకా టమాటా కూడా మంచి కుక్ అయిపోయింది అనమాట. కుక్ అయిపోయిన తర్వాత ఒకటే ఒక గ్లాసు వాటర్ అయితే పోసాను అనమాట. వాటర్ పోసేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ పెద్ద పాపకైతే హెయిర్ డ్రైయర్ అయితే పెట్టేశాను. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ కొంచెం చల్లగా ఉందనమాట. ఇంకా చిన్నదానికైతే ఇంకా టూ వీక్స్ తర్వాత పోసాను కదా, మళ్ళీ ఆ తల ఇంకా జలుబు కొంచెం ఇంకా యాక్చువల్గా ఇంకా కొంచెం దగ్గుంది తనకి. ఇంకా అందుకోసమే ఇంకా మా హస్బెండ్ ఫస్ట్ దానికి హెయిర్ డ్రైయర్ పెట్టేసి హెయిర్ డ్రై చేయమంటే ఇంకా తనకు కూడా పెట్టేశాను. ఇంకో టూ విజిల్స్ టూ ఏ టూ విజిల్స్ కండి ఇంకో మొత్తం మంచి కుక్ అయిపోయింది. కానీ కొంచెం వాటర్ వాటర్గా ఉంది అనేసి ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి అయితే వదిలేసాను. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర గరం మసాలా వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఆ రోజైతే కొర్రలు మాకు, ఇంకా వైట్ రైస్ అయితే పిల్లలకు కూడా చేసేసాను అనమాట. ప్లెయిన్ రైసే కావాలి అన్నారు, ఇంకా అందుకోసం అది కూడా వండేసాను. ఇంకా వంట సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా వంట అయిపోయిన తర్వాత మిషన్లో బట్టలు కూడా వేసేసానండి. ఇంకా బట్టలు అయిపోయాయి. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా బట్టలు ఆరేసేసిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ పెద్దదాని తల అయితే మంచిగా పూర్తిగా డ్రై అయిపోయింది. ఇంకా డ్రై అయిపోయిన తర్వాత ఆదివారం ఇది స్టార్ మా పరివారం చూసుకుంటూ ఇంకా పిల్లలిద్దరికైతే జుట్టు అయితే చిక్కు తీసేసాను. వీళ్ళిద్దరు ఒకటే అంటున్నారు, మమ్మీ జుట్టు కట్ చేయి జుట్టు కట్ చేయమని. అసలు సమ్మర్ నుంచి అనుకుంటున్నాము జుట్టు కట్ చేయాలని. చూడాలండి ఈ దసరా హాలిడేస్లో అయినా కొంచెం ఇద్దరికి కట్ చేయాలి కింద, ఎందుకంటే బాగా స్ప్లిట్స్ వచ్చేసాయి. ఇంకా హెయిర్ గ్రోత్ అనేది అక్కడికి ఆగిపోయింది. అందుకోసం ఇద్దరికి కొంచెం కొంచెం కట్ చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరికైతే మా పెద్ద చిన్నదానికైతే జుట్టు చిక్కు తీసి జడ వేసానికి చాలా టైం పట్టిందనమాట. ఇంక ఇద్దరికైతే జుట్టు చిక్కు తీసేసి జెల్ అయితే వేసేసాను. అదిగో చూసారు కదా, దగ్గర పడ్డ తర్వాత Mutton Curry అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా అరౌండ్ వన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా నేను కూడా జుట్టు వేసేసుకున్నాను. జుట్టు వేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలేమో కొంచెం వేడి వేడిగా పెట్టు మమ్మీ అంటే ఇంకా సరే అన్నట్టు అందరికీ రైస్ అయితే పెట్టేశాను. అంటే మాకేమో మిల్లెట్స్, పిల్లలిద్దరికైతే రైస్ పెట్టేసి ఇంకా అందరం అయితే తినేసామన్నమాట. తినే వీడియోను మాత్రం షూట్ చేయట్లేదండి, ఎందుకంటే మేము తినేటప్పుడు వీడియో షూట్ చేయడం మా హస్బెండ్కి అయితే ఇష్టం ఉండదు. ఇంకా సర్లే తనకి ఇష్టం లేనప్పుడు ఎందుకు వీడియో తీయడము అన్నట్టు నా తినే వీడియో మాత్రం ఏం షూట్ చేయట్లేదు. ఇంకా మా లంచ్ అయితే అయిపోయిందనమాట.
చాలా రోజుల తర్వాత తృప్తిగా తిన్నట్టు అనిపించింది. మా చిన్న పాప కూడా కొంచెం చాలా బాగుంది మమ్మీ అన్నట్టు కొంచెం మంచిగా తిన్నది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు పనావిడ పొద్దున వచ్చి తోమేసిపోయింది కదా, ఇంకా అవి కూడా పూర్తిగా డ్రై అయిపోయాయి అన్నమాట. ఇంకా అవి డ్రై అయిపోతే ఇంకా వాటిలలో ర్యాక్స్లలో అయితే సర్దేస్తున్నాను. యాక్చువల్గా బయటికి వెళ్దాము అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు పిల్లలకి స్నాక్స్ కావాలి, ఇంకా అందుకోసమే ఇవి సర్దేస్తే అయిపోతుంది అన్నట్టు ఇంకా గిన్నెలు అయితే సర్దేశాను. గిన్నెలు సర్దేసిన తర్వాత ఇంకా ఇంట్లో తలస్నానాలు పోసినప్పుడు మాత్రము జుట్టు బాగా పడుతుందండి. ఎందుకంటే ఇద్దరు పొడుగు వెంట్రుకలు కదా, అసలు ఒక్క వెంట్రుక పడ్డా కూడా ఇంత పొడుగు కనబడుతుంది అనమాట. ఇంకా అందుకోసమే ఇల్లంతా కూడా ఊడ్చేసాను. ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి ఆరిపోయిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా ఆరిపోయిన బట్టలు కూడా మడత పెట్టిస్తున్నాను అనమాట. ఈ ఇంతే అండి. సన్ సాటర్డే సండే అయితే అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులు జరుగుతూనే ఉంటాయి. కొంచెం వీక్ డేస్ అయినా మార్నింగ్ కుకింగ్ అయిపోతుంది, తర్వాత పూజ, తర్వాత నా పనులు చేసేసుకోవడము, ఇంటి పనులు. మధ్యాహ్నం తర్వాత నుంచి ఈవినింగ్ పిల్లలు వచ్చే వరకు కొంచెం రెస్ట్ ఉంటుంది కానీ వీకెండ్కి మాత్రం అస్సలు రెస్ట్ ఉండదు అనమాట. ఇంకా చెప్పాను కదా బయటికి వెళ్ళాలి అని, ఇంకా ఏదో త్రీ థర్టీకి అలా బయటికి అయితే వచ్చామన్నమాట. బయటికి ఏంటి యాక్చువల్గా నేను ఏంటంటే డ్రెస్సెస్ తీసుకుందామని అనుకున్నానండి. చాలా రోజులైందన్నమాట. త్రీ పీస్ సెట్స్ తీసుకుందాము అన్నట్టు అనుకున్నాను అనమాట. ఇంకా సర్లే చూద్దాము అన్నట్టుగా అన్నారు. ఫస్ట్ బడ్జెట్ లేదు అన్నారులే కానీ సర్లే తర్వాత చూద్దాంలే అనేసి అన్నారనమాట. ఫస్ట్ అయితే రత్నదీప్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా రత్నదీప్లోకి వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన కొన్ని సరుకులు, ఎట్లా ఒక పండగ కూడా వస్తుంది కదా, కొంచెం పప్పులు ఉప్పులు, కొంచెం ఆ శనగలు, అదేవిధంగా కందిపప్పు అవి ఇవి అయిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని కొంచెం రవ్వలు కూడా నిండుకున్నాయి, ఇంకా అవన్నీ కూడా తీసుకొని బ్యాక్ టు హోమ్ అనమాట. ఇంకా పిల్లలేమో వాళ్ళకి ఒక వన్ వీక్ స్కూల్ ఉంది కాబట్టి ఇంకా స్కూల్కి సంబంధించిన స్నాక్స్ కావాలి అంటే ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈసారి ఏంటంటే నేను ఒక్కొక్కటి తీసుకున్నానండి కొత్తగా, ఇంతవరకు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. అదేంటి అంటే హిమాలయ డే క్రీమ్ అనమాట. అది చాలా బాగుందనిపించింది, దాని రివ్యూస్ కూడా బాగున్నాయి అనేసి మా పెద్ద పాప అనేసరికి తీసుకున్నాను. ఇదిగోండి టూ వీక్స్ తర్వాత ఐస్ క్రీమ్ తింటుందన్నమాట మా చిన్న పాప. దాని సంతోషానికైతే అసలు అవధులు లేవన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము అంటే శ్రీవల్లికి వచ్చామండి. Srivalli collection. ఇదేంటి అంటే చందానగర్లో మా చందానగర్లో Manjula Nirupam వాళ్ళు రీసెంట్గా స్టార్ట్ చేశారనమాట. ఇందులో ఏంటంటే కాట్ సెట్స్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. చాలాసేపు ఉన్నామండి, కానీ అక్కడ పూర్తిగా వీడియో తీయడం కుదరలేదనమాట. ఎందుకు అంటే అక్కడ చాలామంది ఉన్నారండి. ఇంకా ఆ వీడియోలో వాళ్ళందరూ క్యాప్చర్ అవుతున్నారు అన్నట్టు ఇంకెక్కువ వీడియో అయితే షూట్ చేయలేదు. అక్కడ చిన్న షాపింగ్ అయితే చేశాము. ఆ షాపింగ్ ఏం చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కారుకి చిన్న పని ఉందండి. ఎందుకంటే మేము కారు తీసుకొని ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి దాని టైర్స్ మాత్రం చేంజ్ చేయలేదన్నమాట. యాక్చువల్గా లైట్ది ఏదో ప్రాబ్లం ఉంది, ఒకసారి వెళ్ళి చూద్దాము అన్నట్టు చూపిస్తే ఆయన టైర్లు చెక్ చేసి వీటి సర్వీస్ అయిపోయిందండి, వీటిని అర్జెంటుగా చేంజ్ చేయాలి అన్నట్టుగా అన్నారనమాట. ఇంకా అందుకోసమే ఆ కార్ గ్యారేజ్ దగ్గరికి వెళ్ళి దాన్ని మార్పిచ్చాము. అక్కడ మాకు అటు ఇటు ఒక ఫార్టీ మినిట్స్ పట్టిందనమాట.
ఏదో ఒకటి చేద్దామని అనుకుంటే డ్రెస్సెస్ కొనడానికే బడ్జెట్ లేదు అన్నారు. కానీ కార్ దగ్గరికి వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ అయిందండి నిజంగా. ఇంక తర్వాత అక్కడ పని చూసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే పిండి అయితే కలిపేశాను. ఇక పిండి కలిపేసుకొని ఎట్లాగో మార్నింగ్ది మటన్ ఉందన్నమాట. ఇంకా అందుకోసమే ఇంకా మడత రొట్టె అయితే చేసేసానండి. ఇంకా మడత రొట్టె చేసేసుకొని ఇంకా అందరం అయితే డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా కర్రీకి ఉన్న ఈ చపాతీకి అయితే కరెక్ట్గా సరిపోయిందన్నమాట. డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ డ్రింక్ ఉంటుంది కదా, ఏంది జీలకర్ర, వాము, సోంపు, ధనియాలు, ఈ వాటర్ కూడా కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెడతాను. ఇంకా వాటర్ కూడా నానబెట్టేశాను. సడన్గా వర్షం స్టార్ట్ అయిందండి. నిజంగా హైదరాబాద్లో ఉన్న మబ్బులకు చిల్లులు పట్టిందేమో అన్నట్టుగా పడుతుందండి వర్షం. దట్టు అసలు సండే రోజు నైట్ అయితే అసలు వర్షం పడింది కదా, మామూలు వర్షం కాదనమాట. అసలు మా పైనుంచి మా బాల్కనీలోకి వెళ్ళి చూస్తే అసలు పై ఎందుకంటే ముందు వెళ్ళేసరికి హైట్ ఉంటుంది, ఆ హైట్ నుంచి మాది డౌన్లో ఉంటుందన్నమాట మేము ఉండే అపార్ట్మెంట్.
ఇప్పుడు నార్మల్ గా కూడా ఫైవ్ సిక్స్ లోపు ఇంటికి ఇంటికి వచ్చేయాలి తల్లి. ఏంది అసలు ఇంత దారుణం? బయట ఉన్న వాళ్ళ పరిస్థితి ఎంత దారుణం ఉంటుంది బావ అసలు.
అసలు వాటర్ అయితే అసలు మామూలు వాటర్ మాకు అనిపించింది, అమ్మో
అగో చూడు.
అదే అక్కడైతే మరీ దారుణం.
బయటికి వెళ్ళి కొంచెం ఫాస్ట్గానే వచ్చేసాం, లేకపోతే ఈ
అసలు పైనుంచి ఎంత ఘోరంగా వస్తాయి తెలుసా బావా?
ఆ.
వాటర్లో బ్లాక్ అయిపోయామనుకోండి ట్రాఫిక్లో ఇంకా నరకమే అనమాట.
బా,
దట్టు ఆ రోజు సంత కదా, అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది ఆ సంత.
వర్షమా?
ఆ సంతకి వెళ్ళే జనాలు ఇంక ఈవినింగ్ సండే అయ్యేసరికి జనాలు అందరూ మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఈవినింగే బయటికి వెళ్తారు కదా, అసలు ఎంతమంది ఇరుక్కుపోయారో అనిపించిందండి. తర్వాత ఇంకా కిచెన్లో కొన్ని పనులు చేసేసుకొని ఇంకా పిల్లలు ఇద్దరికైతే ఆయిల్ అయితే పెట్టేశాను. ఎందుకంటే మండే రోజు మార్నింగ్ ఆయిల్ పెట్టేసి రెండు జెల్లు వెళ్ళాయంటే అస్సలు అవ్వదండి. ఇంకా అందుకోసమే అదేంటి ఎట్లాగో సాటర్డే సండే బిగ్ బాస్ వస్తుంది కదా, ఇంకా బిగ్ బాస్ సండే ఎపిసోడ్ చూసుకుంటూ ఇంకా పిల్లలు ఇద్దరికైతే నూనె పెట్టేశాను అనమాట. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.